ఇతరుల నుండి తరచుగా మనం వినే రెండు మాటలు నేను చెప్పనా? అవి నువ్వే అంతా, నువ్వెంత అనే మాటలు. వీటిలో మొదటిది, మనతో వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు ఆ అవసరం తీర్చుకోవడం కోసం మాకంతా నువ్వే, నువ్వు లేకపోతే మేము ఏమైపోయేవాళ్ళమో అని మనల్ని ఐస్ చేస్తూ ఉంటారు. అదే తీరా అవసరం తీరిపోయిందనుకోండి, ఇక నువ్వెంత, నీ బ్రతికెంత, నువ్వేం చేసావు మాకు అని కూరలో కరివేపాకులాగా, చారులో కొత్తిమీరలాగా తీసి అవతల పారేస్తూ ఉంటారు. అందరూ అలానే ఉన్నారని నేను చెప్పను కానండి, ఈ కాలంలో నైంటీ నైన్ పర్సెంట్ వరకు అలానే ఉన్నారు. మరి మీరు మీరు కూడా అంతేనా అని నన్ను అడగొచ్చు. కానీ మాకు హెల్ప్ చేసిన వాళ్ళని ఎవరిని అయితే మీరెంత, మీ బ్రతికెంత, మీరు మాకేం చేశారని మేమైతే ఇప్పటివరకు అనలేదు. ఇక మీరే ఆలోచించుకోండి. అందుకని అతిగా పొగిడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి, నమ్మొద్దు. ఎందుకంటే ముందుగా మనకు గోతులు తీసి మన కొంపలు ముంచేది వాళ్ళే.